Guppedantha Manasu serial fame Vasu alias Raksha Gowda ma'am ఎప్పటికప్పుడు తన అప్డేట్స్ అన్నింటినీ కూడా తన సోషల్ మీడియా అకౌంట్ ద్వారా మనకు తెలియజేస్తూనే ఉంటారు. ప్రజెంట్ యాస్ ఐలాండ్లో వెకేషన్ ఎంజాయ్ చేస్తున్నారు మేడం. సో వచ్చిన వెంటనే మనకి కొత్త సీరియల్ అప్డేట్ ఏమన్నా ఇస్తారేమో అని ఫ్యాన్స్ అయితే మాత్రం చాలా ఈగర్గా వెయిట్ చేస్తూనే ఉన్నారు. ఎందుకంటే గుప్పెడంత మనసు సీరియల్ అయిపోయిన తర్వాత మ్యామ్ కూడా నెక్స్ట్ ప్రాజెక్ట్ ఏమీ అనౌన్స్ చేయలేదు. ఖచ్చితంగా అది రిషి సార్తోనే ఇద్దరు వస్తారు, ఎందుకంటే ఆ కాంబో బాగా హిట్ అయింది కాబట్టి అంటూ చాలా చాలా ఈగర్గా వెయిట్ చేస్తున్నారు. ఇక యాస్ ఐలాండ్లో వెకేషన్ ఎంజాయ్ చేస్తున్న raksha ma'am అక్కడికి సంబంధించిన అనేక పిక్స్ని పెడుతూ కార్లో వెళుతూ ఆ చుట్టూ ఉన్న క్లైమేట్ అంతని కూడా తన కెమెరాలో బంధించి వాటిని మనకు పోస్ట్ రూపంలో తన సోషల్ మీడియా అకౌంట్లో పోస్ట్ చేయడం జరిగింది. అక్కడ ప్లేసెస్ అన్నీ ఎలా ఉన్నాయనేది మనకు చాలా క్లియర్ కట్గా తెలుస్తూ ఉన్నాయి మేడం పిక్స్ ద్వారా. తను ఒక వీడియో రూపంలో పెట్టడం జరిగింది. దానికి సంబంధించిన పిక్స్ నేను ఇక్కడ పెడుతున్నాను, మీరు కూడా చూసేయండి. సో ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.